మనకు అనుకోకుండా విచ్చేసిన ఒక గొప్ప మాస్టర్లు, ఇద్దరు మాస్టర్లు మన ముందున్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం దామోదర్ రెడ్డి మాస్టర్కి, దామోదర మహాస్వామి. అలాగే జేజీ నారాయణ గారు, రీసెంట్గా మనం పత్రిజీ చైతన్య రథం ఆ బాధ్యతను ఆయన స్వీకరించి ఆ బాధ్యతను అంగరంగ వైభవంగా చేశారు. జేజీ నారాయణ గారికి గట్టిగా చప్పట్లు కొడదాం. దామోదర్ రెడ్డి సార్ గురించి చెప్పడానికి మాటలు లేవు. ఆయన ఎంత ఎఫర్ట్స్ పెడతారో పిఎస్ఎస్ మూమెంట్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎంత కృషి చేస్తారో. Not only Maheshwara Mahapyramid, the Pyramid Spiritual Trust Hyderabad ఒక్కటే కాదు, అన్నింటి పరంగా ఆయన అన్ని ఆలోచిస్తూ పిఎస్ఎస్ఎం యొక్క ఎదుగుదలకు ఎంతో వర్క్ చేస్తుంటారు. మరి వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని మనం తీసుకుందాం.
గట్టిగా చప్పట్లు కొడదాం ఈ 3 రోజుల యజ్ఞానికి. అరే, ఈ క్షేత్రమే ఒక అద్భుతం. ఈ క్షేత్ర పరిసరాల్లో జన్మ తీసుకోవడం ఒక అద్భుతం. ఈస్ట్ గోదావరి జిల్లా ఒక ప్రత్యేకం. ఎందుకు ప్రత్యేకం అంటే, అరే ప్రపంచంలో ఎక్కడా లేదు 2 శక్తిపీఠాలు ఉన్నాయి మీకు. అది మర్చిపోతున్నారు మీరు అందరు. ఆషామాషి కాదు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో 4 శక్తిపీఠాలు ప్రపంచంలో ఏ రాష్ట్రంలో ఏ దేశంలో లేదు. పిఠాపురం, ఇక్కడ శ్రీశైలం, తెలంగాణలో అలంపూర్. ఎప్పుడైతే సాధన చేస్తారో, సాధనలో మిమ్మల్ని మీరు తెలుసుకోవడం మొదలు పెడతారో, మీ శరీరం మనసు ఏకమవుతుందో అప్పుడు తెలుస్తుంది శక్తిపీఠాల యొక్క తత్వం ఏందో. ఎందుకు ఈ తెలుగు రాష్ట్రాల్లో 4 శక్తిపీఠాలు ఉన్నాయో, ఎందుకు అక్కడ పిఠాపురంలో కూడా 3 రోజులు యజ్ఞం చేశాను నేను అక్టోబర్లో. అది నా చాలా రోజులు వెయిటింగ్ చేసిన కార్యక్రమం. అది ఆ సందర్భం వచ్చింది, ఆ సమయం వచ్చింది. అక్కడే శ్రీపాద శ్రీవల్లభ గారు జన్మ తీసుకోవడం, అది జన్మస్థలం కావడం పిఠాపురం, అక్కడ శక్తిపీఠం రావడం, పురువి శక్తిపీఠం, ఇక్కడ మాణిక్యాంబా శక్తిపీఠం. ఈ శక్తిపీఠానికి గొప్ప విశేషం ఏంటంటే భీమఖండ అనే పేరు, భీమేశ్వర శక్తి, భీమశక్తి అంటారు. అది సాధనలో ఒక గొప్ప స్థితికి సంబంధించింది. దుర్యోధనుని చావు ఎక్కడ జరిగింది? ఇక్కడ జరిగింది. ఎవడి చేతిలో జరిగింది అంటే భీముడి చేతిలో జరిగింది. బాడీ మొత్తం శక్తి ప్రవాహం జరిగింది దుర్యోధనుడి, కానీ ఇక్కడ మటుకు శక్తి పొందలేకపోయాడు. ఎందుకు పొందలేకపోయాడు? అరే సాధనలో ఆఖరి ఘట్టం ఇది, ఇక్కడి నుంచి ఇక్కడికి, దీనికి దీనికి సంబంధం ఉంటుంది. ఈ భుజాలకు ఈ పిక్కలకు, దీన్ని భీమశక్తి అంటారు. నువ్వు సాధన లేదు, నువ్వు శవతత్వంలో ఉంటావు, నువ్వు శవంగా మారే పనులే చేస్తావు, అలాంటి భోజనమే చేస్తావు. నువ్వు సరి అయిన సాధన మార్గంలోకి వచ్చావు, ఆ శవతత్వం నుంచి శనితత్వం నుంచి శివతత్వంలోకి వస్తావు. శాషి అవుతుంది. అంటే ఆ శరీరం యొక్క ఆ జ్ఞానాన్ని తెలుసుకోవడం మొదలవుతుంది. ఆ శరీరం యొక్క మనసు యొక్క ఆ జ్ఞానం తెలుసుకోవడం ఎప్పుడైతే మొదలవుతుందో నువ్వు శివుడిగా నీ ప్రయాణం మొదలవుతుంది. ఈ శక్తి ఈ శక్తి ద్వారా ఈ శక్తి ఎప్పుడు ఈ రెండింటికి కనెక్షన్ కుదురుతుందో ఒక మహాశక్తి యొక్క ఉద్భవం జరుగుతుంది. దాన్నే భీమశక్తి అంటారు. భీమ ఖండ, కా అంటే ఖడ్గం. ఖడ్గంతో దేన్ని నరుకుతారు? గొంతులు నరుకుతారు. ఈ కంఠానికి ఆ శక్తి వస్తుంది. నీ వాక్కు ద్వారా ఎదుటి వాళ్ళ గొంతుల్ని సరిచేసే శక్తి కలగడమే కంఠశక్తి. కా అంటే అది భీమ కంఠ, కా దగ్గర సున్నా వచ్చింది. భీమ కండ, కండ అన్న కంఠ అన్న ఒకటే. డా అంటే డమరుకం శబ్దం. ఇది త్రివేణి సంగమానికి సంబంధించిన కథ. శరీరము, మనస్సు, బుద్ధి, ట్రయాంగిల్ అంటారు. ఇది శరీరము, ఇది మనస్సు, ఇది బుద్ధి, ఈ మూడు యొక్క కలయిక సంగమం అంటారు. ఇది సహస్రారంలో జరిగే కథ. ఇది ఆఖరి ఘట్టం. ఆ శక్తి పడితే అప్పుడు కదా శైవ క్షేత్రము, శైవము చెప్పాను కదా. షా అంటే శివతత్వము, షీ అంటే శివతత్వము, శై అంటే శివతత్వం నుంచి శైవతత్వంలోకి విశుద్ధం శుద్ధమైనప్పుడు జరిగే కథ అది. ఈ శరీరం క్షేత్రంగా మారుతుంది. అలాంటి శక్తికే క్షేత్రం. అందుకే ఆడ మాణిక్యాంబ, మణిపూరకంలో ఉన్న మాయంతా కరిగిన స్థితి, అనువనువులో ఆ శక్తి అంతా అంతర్ముఖమైన స్థితి. కాంబ, కాయము కామధేనుగా మారిన తర్వాత బొట్టే శక్తి. అలాంటి శక్తిపీఠం అది. ఆషామాషి శక్తిపీఠమా? ఆ నిర్మాణం ఏంటి, ఆ కథ ఏంటి? ఇది నేను మూడోసారి ఇక్కడ రావడం.
నేను రావాలో వస్తానో రానో డైలమాలో ఉన్నా కానీ వచ్చాను. ఈరోజు ఉదయం ధ్యానమే నన్ను ఇక్కడికి పంపించింది. అలాంటి ఒక అద్భుతం అది. అది మాటలకు అందంది ఆ శక్తి ప్రవాహం. మొత్తం ఈ కాళ్ళ దగ్గర నుంచి ఆ పిక్కలు ఇలా విప్పుకుంటుంటే ఒక పువ్వులాగా ఆ శక్తి సహస్రాన్ని తాకుతుంటే ఎన్ని రోజులు ఎన్ని గంటలైనా సాధనలో కళ్ళు మూసుకుని అలా ఉండిపోవచ్చు. అలాంటి ఒక అద్భుతం అది. అందుకే దాన్ని భీమశక్తి అంటారు. అందుకే my dear friends, ఇది శరీరము మనసు ఏకమైనప్పుడు జరిగే కథ అది. మొత్తం కథ అంతా ఇక్కడ ఉంది. మాణిక్యాంబ కథ. మణిపూరక కేంద్రమే దైవం కథ, మణిపూరక కేంద్రమే మాయ కథ, మణిపూరక కేంద్రమే మహాశక్తి కథ, మణిపూరక కేంద్రమే మహాదైవం కథ. ఇది త్రికోణంలో రాకుండా ఎవరు ఏ శక్తి పొందలేరు. ఈ దైవత్వాన్ని తెలుసుకోవడం అసంభవం. ట్రయాంగిల్ని అంతర్దృష్టితో ఏ రోజైతే నీకు అందుతుందో ఇది మొత్తం కంప్లీట్గా దుర్గంధపూరితమైన ఈ మొత్తం ఈ డైజెషన్ సిస్టమ్ అంతా గంధపూరితమై సుగంధ పరిమళ స్థితిలోకి వస్తే అప్పుడు కదా నువ్వు దైవత్వంలోకి వచ్చేది. అది ఆషామాష ఆషామాష కథన. ఎంత దుర్గంధం ఉంటుందో మనకందరికీ తెలుసు. ఏ జంతువుకు అవసరమైన బాత్రూంలో నీకెందుకు అవసరమయ్యా? ఆవు పేడనేమో పవిత్రంగా భావిస్తావు, ఆమూత్రాన్ని పవిత్రంగా భావిస్తావు, నీకేమో ఇంత పెద్ద డ్రైనేజ్ సిస్టమ్ కావాలా? ఎందుకు అంత పవిత్రంగా పెట్టుకోవు? ఎందుకు పెట్టుకోవు అంటే నువ్వు అసహజ పద్ధతిలో జీవిస్తున్నావు, అసహజ పద్ధతిలో ఆహార విధానాల్లో ఉన్నావు, నువ్వు సహజమైన ఆహార పద్ధతుల్లో లేవు. నీ శరీరంలో మార్పు జరిగితే గొంతు మీద కత్తిపడ్డ అసహజ పద్ధతిలో ఆహారం ఒక మెతుకు కూడా తినడం నీ వల్ల కాదు. ఫస్ట్ నీ బాడీ రిజెక్ట్ చేస్తుందని అంత మార్పు జరుగుతుంది. ఈవెన్ ఫ్యాన్ గాలి కూడా నీ బాడీ యాక్సెప్ట్ చేయదు, ఏసీ గాలి యాక్సెప్ట్ చేయదు, సహజంగా ఉండేదాన్ని మాత్రమే యాక్సెప్ట్ చేస్తుంది బాడీ. శరీరానికి ఇబ్బంది కల్పించే ఒక డ్రెస్సును కూడా నువ్వు భరించలేవు బాడీ. శరీరానికి ఇట్లా అతుక్కునే ఒక గుడ్డను కూడా నీ శరీరం ఒక నిమిషంలో భరించదు. పురుషులకు ఆ పంచ, స్త్రీలకు ఈ శారీ, ఈ డ్రెస్ కూడా ఎందుకు వచ్చింది? అరే సాధనకు సంబంధించింది అది. స్కిన్ అంటుకుంది నీ డ్రెస్సు అంటేనే నువ్వు శరీరాన్ని హింసించడం మొదలైంది అని అర్థం. ఏ రకంగా శరీరం హింసకు గురైనా అది ఇంకొక జన్మ కారణమవుతుంది, గుర్తుపెట్టుకోండి. నీ ఆహారం వల్ల కానీ, నీ వ్యవహారంలో కానీ, ఏ రకంగా అయినా సరే. అందుకే అది అపురూపం. ఇది శైవ స్థితి అంటే విశుద్ధం శుద్ధమైనప్పుడు ఇది క్షేత్రంగా మారుతుంది. శ్రీశైలము అందుకే అయింది ఇది. శ్రీ అంటే పవిత్రత, మొత్తం ఎక్కడైనా సరే శ్రీ అనే పదం వస్తుంది. వెంకటేశ్వరస్వామికైనా రావాల్సిందే, విష్ణువైనా శ్రీ మహావిష్ణువు కావాల్సిందే, శివుడైనా మహాశివుడు కావాల్సిందే, లక్ష్మి అయినా శ్రీ మహాలక్ష్మి అయి తీరవలసిందే. ఇది అంతర్ప్రపంచానికి సంబంధించింది, సాధన ద్వారా పొందే తప్ప ఇదేదో బయట వెతికితే దొరికేది కాదు. సాధనలోంచి పుట్టేటిది. మొత్తం ఎంతమంది దేవదేవతలు ఉన్నారో, ఎన్ని పేర్లున్నాయో ఆ పేర్ల వెనకాల మొత్తం సాధన రహస్యాలే ఉన్నాయి, ఇంకొకటి లేవు. ఎప్పుడు నిన్ను నువ్వు నీ అంతర్ప్రపంచంలో మార్పు జరుగుతుందో మొత్తం కథంతా బట్టబయలవుతుంది. అందుకే my dear friends, ఈ పరిసరాల్లో పుట్టారు కాబట్టి చెప్తున్నాను, అదృష్టవంతులు మీరందరూ. ఒక అపురూపం. ఎందుకంటే నేను ఆ అక్టోబర్లో 1 వీక్ నా లైఫ్లో 10 days నేను ఈ పరిసరాల్లో తిరిగాను. 10 days తెలియకుండానే ఒక 10 రోజులు గడిచిపోయింది. 1 తారీఖు వచ్చాను, 11 తారీఖు నాడు పిరమిడ్ ఓపెనింగ్ అయినాక హైదరాబాద్కి వెళ్ళాను. కానీ ఆ తిరుగుతుంటే తెలిసింది ఎంత గొప్ప శక్తి క్షేత్రమో, ఈస్ట్ వెస్ట్ కథ ఏందో మొత్తం, ఎందుకు ఇది అన్నపూర్ణాదేవి అని పిలువబడిందో, ఎందుకు ఆ గోదావరి తల్లి ఉందో ఈ పరిసరాలకి. ఇది శరీరం మనసుకు సంబంధించినవి. ఈస్ట్ వెస్ట్ అంటే అరే ఇది శరీరం కథ, అది మనసు కథ. శరీరం మనసు ఒక్కటైతేనే దైవత్వము. ఈ రెండు జిల్లాలు ఒకటి కాకపోతే దైవత్వం ఎప్పుడు రాదు, ఏ పని ఫలించది. గుర్తుపెట్టుకోండి, ఈస్ట్ వెస్ట్ ఒక్కటి కావాల్సిందే, శరీరం మనసు కలవవలసిందే. శరీరం మనసు కలిస్తేనే ఆధ్యాత్మికత, శరీరం మనసు కలిస్తేనే దైవత్వం. దైవం వేరు మనసు వేరు లేదు. లో స్థితిలో వేరు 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 అంటాం. అరే ఒక స్థితి పొందిన తర్వాత శరీరం వేరు, మనసు వేరు, బుద్ధి వేరు, ఆత్మ వేరు లేనే లేదు. ఉంది కదా తిరుమల కొండపైన అందరం ఇలా చూస్తాం, రైట్ సైడ్ తిరిగి విమాన వెంకటేశ్వరుడి కథ, గుడి కథ. దేహం దేవాలయంగా మారిన తర్వాత, దైవత్వం పొందిన తర్వాత ఫైనల్ ట్రాన్స్ఫర్మేషన్, ఈ శరీరం మొత్తం వాయుతత్వాన్ని సంతరించుకుంటుంది, విమానంలాగా మొత్తం గాల్లో తిరుగుతుంది. That is physical body system. ఎక్కడ వేరుంది? ఏది వేరు వేరు లేదు, అంతా ఒకటే, మిల్లీగ్రామ్ తేడా లేదు. అందుకే సాధనని నమ్మండి. ధ్యానం చేస్తే ఖచ్చితంగా గుణాలు దైవత్వం మారి తీరవలసిందే. నీలో ఉన్న గుణాలు దైవంగా మారి తీరవలసిందే. గుణాల మార్పు లేకపోతే అరే నువ్వు 20 అయింది, 30 అయింది, 50 అయింది, 10 జన్మలు చేస్తుంది, 4 గీసుకోవడానికి కూడా పనికిరా. గుణాల మార్పు జరగాల, అది సాధన. ఆ సాధనకు ఆహార నియమాలు పాటించకుండా నేను ధ్యానం చేస్తాను, నేను 20 ఏళ్ళు అయిందంటే అసంభవం. అది నీలో మార్పు జరిగే సమస్య లేదు.
ఆహారానికి ధ్యానానికి సంబంధం ఉంది, నీ వ్యవహారానికి నీ ధ్యానానికి సంబంధం ఉంది. అందుకే ఆహారం ప్లస్ వ్యవహారం is equal to ధ్యానము. నీ ఆహారం చక్కగా ఉండాలి, నీ వ్యవహారం చక్కగా ఉండాలి. అప్పుడు కదా కథ మారేది, అప్పుడు కదా ఉన్నతమైన ధ్యాన స్థితి పొందేది. ఏమి మారకుండా ఏది వదులుకోకుండా చెప్పుకోవడానికి బాగుంటుంది 10 ఏళ్ళు 20 ఏళ్ళు. దేనికి? క్రమం తప్పని సాధన, ఖచ్చితమైన ఆహార నియమాలు, దానికి సరిపోయేంత సమయం, ఈ మూడు ఉంటే చాలు. ఈ త్రికోణం అంటారు దీన్ని. నీ ఆహారం శరీరానికి సంబంధించింది, నీ సేవ బుద్ధికి సంబంధించింది, ధ్యానము నీ మనసుకు సంబంధించింది. మనసు మహాశక్తిగా మారుస్తుంది సాధన. సో ఇది my dear friends ఒక అద్భుతం. గుప్తా గారికి, అన్నపూర్ణ మేడంకు గట్టిగా చప్పట్లు కొడదాం. వారికి సహకరించిన పిఎంసి కమిటీ సభ్యులందరూ గట్టిగా చప్పట్లు కొడదాం, బాలకృష్ణ గారికి, ఆనంద్ గారికి. So wonderful journey. అరే పిఎస్ఎస్ఎం మూమెంట్లో రావడమే ఒక అదృష్టం. ఇది సముద్రం, ఆషామాషి కాదు. దశావతారాలు ఎవరికైతే తెలుస్తుందో వాళ్లకు పిఎస్ఎస్ఎం మూమెంట్ ఏంటో తెలుస్తుంది. వాళ్లకు పత్రిగారు ఎందుకు జన్మ తీసుకున్నాడు, ఎందుకు శరీరాన్ని వదిలిపెట్టి తర్వాత ఏం జరగబోతుంది కథ వాళ్లకు తెలుస్తుంది. చెప్పడం వేరు, పిఎస్ఎస్ మూమెంట్ని పూర్తిగా తెలుసుకోవడం వేరు అనుభవపూర్వకంగా. దశావతారాల్లో ఆఖరి అవతారం కథనే పిఎస్ఎస్ మూమెంట్. అందుకే దీని తర్వాత ఇంకో సొసైటీతో పని లేదు, ఇంకో వ్యవహారంతో పని లేదు. ఇది సముద్రము, ఇది అన్నీ దీంట్లో కలవవలసిందే. నదులన్నీ సముద్రం కలవవలసిందే. అది నేచర్ ఆఫ్ లా. ఎవరు నమ్మినా నమ్మకపోయినా, అవునన్నా కాదన్నా వెండి తెర మీద జరిగేది అదే, అంతకంటే వేరే జరగదు గాక జరగది. మొత్తం భూమండలం మీద అన్ని ఆధ్యాత్మిక సంస్థలు గొడుగు కింది రావాల్సిందే. అది నేచర్లో జరగబోయే మార్పులలో అందరూ ఆ రక్షణ ఎక్కడుంటే అక్కడికే పోతాడు మనిషి. కష్టాలు బాధలు ఉన్నప్పుడు వాడికి రక్షణ ఏడుంటే అక్కడికే వెళ్తాడు వాడు. రక్షణ లేని దగ్గరికి వాడెందుకు పోతాడు? ప్రతి ఒక్కడికి రక్షణ కావాలా. మరి ఆ రక్షణ ఇచ్చేదే ఆ గొడుగు కథనే పిరమిడ్ సొసైటీ కథ. మరి ఈ గొడుగు కింద రాకపోతే ఇంకా ఏ గొడుగు కింద పోతాడు? అందుకే దయచేసి ఇప్పటి వరకు జరిగిన కథ వేరు, 2025 నుంచి జరిగే కథ వేరు. సృష్టి స్థితి కథ అయిపోయింది. ఈ సంవత్సరం మనం లయతత్వంలోకి వచ్చాం. 31కు స్థితి కథ అయిపోయింది, లయకారుల కథ మొదలైంది. అది ఏదైనా కరుగుతుంది, గుర్తుపెట్టుకోండి, జాగ్రత్త. గోడ మీకు ఎక్కుతారో గోలు కొడతారో అది మీ సాధన బట్టి ఉంటుంది. సరిగ్గా సాధన చేస్తే గోలు వైపు వెళ్తారు, సాధన సరిగ్గా లేకపోతే గోడ మీకు ఎక్కుతారు, అంతే. అర్థమైందా? అర్థమైంది అనుకోండి, మిత్రుడికి బాగా అర్థమైంది.
అలాంటి మార్పులు ఏదైనా లయతత్వం జరగదు. సాధన చేస్తే లయము మామూలు లయం కాదు. అందుకే ఈ లక్ష్మీదేవి కథ అంటే లయం కథ, దీని కథ. అందుకని జాగ్రత్త, ఓకేనా? Thank you very much once again. Gupta గారి దంపతులు గట్టిగా చప్పట్లు కొడదాం, వారికి గొప్ప సాహసం చేశారు. అరే ఈ ప్రదేశాల్లో కార్యక్రమం పెట్టడం అద్భుతం ఒకటి. So thank you very much once again, wonderful day. JG Narayana గారు తెలుసు కదా అందరికి, 40 రోజులు మొత్తం వీరంగం వేశాడు. 40 రోజులలో పిఎస్ఎస్ మూమెంట్ మొత్తం పరిచయం అయిపోయింది ఆయనకు. మాకంటే ఎక్కువ ఇప్పుడు ఆయనకే ఎక్కువ పరిచయం అయిపోయింది. Message.
Thank you sir. ఒకసారి మహాస్వామికి, దామోదర్ రెడ్డి మహాస్వామికి గట్టిగా క్లాప్స్ కొడదాం. ఒక మంచి జ్ఞానాన్ని అయితే ఈరోజు మనం అందుకోగలిగాం. Thank you. నా పేరు జేజి నారాయణ. మీ అందరికీ ఎలాగ తెలుసు అంటే, ఈయన మహాస్వామి చెప్పినట్టుగా పత్రిజీ చైతన్య జ్యోతి రథయాత్ర ద్వారా చాలా శీఘ్రంగా అన్ని జిల్లాలు, అన్ని రాష్ట్రాలు, అన్ని సెంట్రళ్ళు పిఎంసి వీక్షిస్తున్నటువంటి ఒక లక్షలాది 33 లక్షలైతేనేమి అందరికీ కూడా నేను కొంచెం సుపరిచితం అయ్యాను ఈ విధంగా. అంటే ఈ యొక్క స్పిరిచువల్ మార్గంలోకి రాకముందైతే నేను ఒక వ్యాపారవేత్తగాను, కాంట్రాక్టర్గాను, ఇంకా ఒక 10,000 మంది కృష్ణపడ పోర్టులో ఎంప్లాయ్గా ఇలాగా జీవితాలన్నీ కూడా చాలా అనుభవాలు తీసుకున్నా. ఆ సందర్భంలోనే ఈ పూజలు పునస్కారాల మీద నాకు ఎక్కువ శ్రద్ధ ఉండి అష్టాదశ శక్తిపీఠాలు అన్నీ సందర్శించాలని ఆ విధానంలో మొట్టమొదటగా ద్రాక్షారామం రావడం జరిగింది. నేను అష్టాదశ శక్తిపీఠాలు, ఈ రామాలయాలు అయితేనేమి, ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు అయితేనేమి, వాటి మీద మక్కువ ఎక్కువ. నేను ఆ సందర్భంలో మొదటగా ఒకసారి రావడం, తర్వాత పత్రిజీ చైతన్య జ్యోతి తీసుకుని రెండోసారి రావడము, ఈరోజు నా ఆత్మబంధువులైన మీ అందరినీ ఈ విధంగా పలకరించడానికి కోసం మూడోసారి రావడం కూడా జరిగింది ఈ ద్రాక్షారామంలోకి. ఇంకా మనము చెప్పుకుంటా వస్తుంటే ఎంతోమంది మహానుభావులు మనకి పత్రిజీ అందించిన జ్ఞానాన్ని అందించారు. మన పత్రిజీ జ్ఞానమే కాకుండా పత్రిజీ ఏం చెప్పాడంటే, అనేకుల మంది ఎంతోమంది యోగుల దగ్గర నుంచి ఉన్న జ్ఞానాన్ని, అనేక సొసైటీ నుంచి జ్ఞానం మొత్తం కూడా మనం తీసుకుందాము అన్నది మన కాన్సెప్ట్, ముఖ్యమైన విధానం. ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క జ్ఞానాన్ని వాళ్ళు పరిధిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని మనకు పంచడం అయితే జరుగుతూ ఉంటుంది. అది మన యొక్క మనకి ఎంతవరకు అది అవసరము అన్నది మాత్రమే మనం తీసుకోవాలి. అంటే మనకు పత్రిజీ అందించింది ఏంది? కుల, మత, వర్గ, వర్ణ, ధనిక, పేద, స్త్రీ, పురుష తారతమ్యాలు ఏం లేకుండా మనం ధ్యానం చేయొచ్చని. ధ్యానానికి సమయము లేదు, నిష్ఠా నియమాలు ఏమీ లేదు, వీటన్నిటినీ ఇంకా శకునాలు లేవు, ఈ ముహూర్తాలు ఇవన్నీ లేవు. ప్రతి నిమిషము ప్రతి క్షణము కూడా మనకి చాలా ఇంపార్టెంట్. మన జీవితం తీసుకొచ్చిన మన జన్మ ప్రణాళికే చాలా ఇంపార్టెంట్. ఇంత గొప్ప ప్రణాళికలో ఈ విధంగా అబ్బా ఇది రాహుకాలము, ఇది యమగండము, ఇది మంచి గడియలు కాదు, ఇది శుభముహూర్తము, ఈ శుభముహూర్తాల కోసం వెయిట్ చేద్దామంటే సగం జన్మ వేస్ట్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇవన్నీ ఎన్నో జన్మలలో మనం ఇవన్నీ పాటించి ఆచరించి ఈ ప్రత్యేక వేషధారంతో వస్తున్నటువంటి కొంతమంది మహానుభావులు అందిస్తున్నటువంటి సందేశాన్ని మనం ఎన్నో జన్మలు ఎత్తేసి అయిపోయింది. అవన్నీ అయిపోయిన తర్వాతనే ఈ జన్మలో పత్రిజీ మార్గదర్శకంలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో వచ్చేసాం మనం అందరం కూడా. గతంలో విన్నది మనం ఆచరించింది ఈసారి వెనకాల వచ్చినటువంటి కొంతమంది పండితులు మనకి మళ్ళీ తెలియజేస్తున్నారు. ఇవన్నీ మనం అధిగమించేసాం. ఈ ఒక గడియలోనే ధ్యానం చేయండి, అప్పుడే మంచిది, మిగతా రోజులు ఇలా చేయకూడదు, ఆ రోజులు అలా చేయాలి, ఇవన్నీ నియమ నిష్టాలు మనకేమీ లేవు. అవన్నీ దాటేసినప్పుడు ఇంకా మనకి పాత వాసనలు ఎందుకు, అవి బల్లేదు. మనం ఎప్పుడైనా ఎప్పుడు సమయం కుదిరితే అక్కడ ధ్యానం చేయడమే. సుఖ స్థిర ఆసనంలో కూర్చొని ధ్యానం చేసే అలవాటు మనకు వచ్చేసింది. ఎన్నో ధ్యాన సాధనలన్నీ అధిగమించి అసలైనటువంటి శ్వాస మీద ధ్యాస మీదకు మనం వచ్చేసాం. ఇంకా వెనకటి వాసనలు మళ్ళీ పట్టుకుని వాటి గురించి ఆలోచిస్తూ ఆరాధిస్తూ మనం ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇప్పుడు ఎరుకుతో వర్తమానములు ఉండడం అన్నది ముఖ్య ఉద్దేశము. ఇంకొకటి మన పిరమిడ్ మాస్టర్స్ అందరికీ నేను చెప్పాల్సింది ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన యొక్క జన్మ ప్రణాళిక ఎందుకు పుట్టామంటే పుణ్యం చేయడానికి. ముఖ్యంగా పుణ్యము చేయాలంటే ఏం కావాలంటే డబ్బు కూడా సంపాదించాలి. డబ్బు సంపాదించి గత జన్మలలో ఎంతో కష్టపడి గొడ్డు చాకిరీ చేసి సంపాదించి సంపాదించి బిడ్డలకి ఇచ్చేసి మనము శరీరం వదిలేస్తాం. మళ్ళా జన్మ తీసుకుని ఒకవేళ పాత జన్మ గుర్తుకొచ్చి ఆ బిడ్డల దగ్గరికి వెళ్ళి ఎవరే నేను మీ నాన్న అంటే పొరా నువ్వెవరు మా నాన్న అని చెప్పి తరిమేస్తారు. కష్టపడి సంపాదించి కోట్ల రూపాయలు బిడ్డలకి ఇచ్చేసి మనం శరీరం వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా మనకి ఆ జ్ఞానం వచ్చి ఇంటికి వెళ్తే వాళ్ళు మనల్ని అంగీకరించరు. వాళ్ళెవరో మనమెవరో. అందుకోసము ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ జన్మలో ఆత్మజ్ఞానము, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో మూవ్మెంట్లో ఉన్నాం మనమందరం, ఆత్మజ్ఞానంలో ఉన్నాం. ఈ ఆత్మజ్ఞానంలో ఉన్న మనము కూడా వృత్తి ప్రవృత్తిలో అంటే ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా మాత్రం డబ్బు సంపాదించాలి. సంపాదించి ఏం చేయాలంటే కుటుంబ ధర్మాన్ని పాటించాలి, బిడ్డలకి ఆత్మజ్ఞానాన్ని అందించాలి, బిడ్డలకు అవసరమైనటువంటి సంపద మాత్రమే వాళ్ళకి అందించాలి. మిగతా సంపద ఎవరి కోసం ఖర్చు పెట్టాలంటే స్వధర్మం కోసం ఖర్చు పెట్టాలి. ఈ స్వధర్మం ఎక్కడ ఎందుకు ఖర్చు పెట్టాలి అంటే మనకి పుణ్యం కోసం ఖర్చు పెట్టాలి. ఈ స్వధర్మం కోసం పుణ్యం కోసం ఖర్చు పెట్టాలంటే సరైనటువంటి ఆహార నియమాలు, అన్నప్రసాదాలు, వీటి మీద మనము ధ్యాన మహాయాగాలు ఇప్పుడు జరుగుతుంది. ఈ ధ్యాన మహాయాగాలకు మనం కానీ ఇస్తే అసలైనటువంటి పుణ్యం మనకు వచ్చేస్తుంది. ఇది మనం పిరమిడ్ మాస్టర్స్ అందరం కూడా ఆత్మజ్ఞానంతో దీన్ని ఆచరిస్తాం. తర్వాత ఇంకొక రెండు విషయాలు మీ ముందు తెలిపిన తర్వాత మళ్ళీ నేను కంప్లీట్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే నెల్లూరులో 5K run ఒకటి ఈవెంట్ మనం పెట్టబోతున్నాం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ తరపున. అంటే అంతకుముందు ఏదైనా 5K run పెడితే ఫీజులు కలెక్ట్ చేసి వాళ్ళు పెడతారు. ఇప్పుడు మనం ఏంటంటే ఉచితంగా పెడుతున్నాం. ఎవరేమైనా భాగస్వామ్యం చేస్తున్నామంటే కలెక్టర్ గారిని పిలిచాము, అటు police department, revenue department, police department పిలిచాము, అటు ఎడ్యుకేషన్ టీచర్స్ అందరిని పిలిచాము, వ్యాపారవేత్తలను అందరిని పిలిచాము, డాక్టర్స్ని పిలిచాము. ఈ ఈవెంట్ ఎవరు చేస్తున్నారంటే ఓన్లీ PSSM movement masters మాత్రమే చేస్తున్నారు ఉచితంగా. 5000 మందికి టీషర్ట్లు మనం పంచబోతున్నాం, 5000 మందికి ధ్యాన ప్రసాద భోజనాలు పెట్టబోతున్నాం, అన్నీ ఉచితంగా. ఇది ఎక్కడ కూడా డబ్బు మనం తీసుకునేది లేదు. అంతకుముందు ఫీజులు దండి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కొంతమంది పారిశ్రామికవేత్తల నుంచి మనం కొంత డొనేషన్ తీసుకుని ఈ టీ షర్ట్లు అయితే ఇవన్నీ కూడా ఇవ్వబోతున్నాం. అది ఎప్పుడంటే ఫిబ్రవరి 15వ తేదీ నెల్లూరులో ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ కార్యక్రమాన్ని మనమందరం కూడా నిర్వహించుకోబోతున్నాం. ఇందుకు పిరమిడ్ ధ్యానం చేస్తున్న మాస్టర్స్ ప్రతి ఒక్కరు అర్హులే, అందరు రావాలి. ముందు మనము ఆర్గనైజ్ చేసేదే మనము. ఇది ఎందుకు నెల్లూరులో మీరు పెడుతున్నారు సార్ అంటే, నెల్లూరులో ఒక చిన్న ప్రాజెక్ట్ కింద తయారు చేశారు. ఇప్పుడు మనం శాకాహార ర్యాలీలు అన్ని జిల్లాలు అన్ని రాష్ట్రాలు చాలా గొప్పగా చేసుకోబోతున్నాం. అంటే ఏ ఒక్క దాంట్లో లిమిటెడ్లో కాకుండా ప్రజల్ని మన యొక్క PSSM మూమెంట్లో భాగస్వామ్యం చేయాలంటే కొత్త కొత్త విధానాలు మనం కొన్ని అనుసరించాలి. ఈ పబ్లిక్ అట్రాక్ట్ అయ్యేటటువంటి విధానాలు మనము ఇలాంటి 5K runs, ఇంకా కొన్ని స్పెషల్ ఈవెంట్స్ ఎలాంటి ఫలాపేక్ష లేకుండా మనం చేయగలిగిందన్నీ కూడా దైవిక కార్యక్రమాలు, వాటిని మనము చేసుకోపోవడము. ఆ నెల్లూరులో మొదలు పెడతాము, మిగతా అన్ని జిల్లాల్లో కూడా అవి మనం కొనసాగిద్దాం. ఓకేనా? నెల్లూరులో ఇంకొక పెద్ద ప్రాజెక్ట్ ఒకటి చేయబోతున్నాం. అదేంటంటే సుమారుగా 400 ఎకరాల్లో common pyramid, common kitchen, common dais, ఒక గోశాల, ఒక 20 ఎకరాల్లో ఏంది సేంద్రియ వ్యవసాయము చేయడము. అక్కడ ప్రతి ఒక్కరూ మాస్టర్స్ అందరికీ కూడా హౌసులు లెక్కన, ప్లాట్ లెక్కన డిస్ట్రిబ్యూట్ చేయడము, హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయడం అవుతుంది. అది ఏంటంటే సత్యలోకాన్ని అక్కడ నిర్మించబోతున్నాం, ఒక మోడల్ అయినటువంటి సత్యలోకాన్ని, పత్రిజీ ధ్యాన బృందావనాన్ని అక్కడ నెలకొల్పడం జరుగుతుంది. ఎందుకంటే సత్యలోక రుచి ఎలాగుంటుందో ఫస్ట్ ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద నెల్లూరులో మనం టేకప్ చేయబోతున్నాం. అది పెన్నా నది ఒడ్డున, పెన్నా నదికి దక్షిణాన మా ఒక 400 ఎకరాలు మనము తీసుకోవడం జరిగింది. నెల్లూరు లోకల్ వాళ్ళకి 50% మాత్రమే కేటాయిస్తున్నాం. మిగతా ఎవరైనా కూడా పిరమిడ్ మాస్టర్స్ ధ్యానం చేస్తూ శాకాహారంలో ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అక్కడ సత్యలోకంలో పత్రిజీ ధ్యాన బృందావనంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యులు అవ్వచ్చు. ఎవరి ఇళ్ళ ప్లాట్లు వాళ్ళకు తీసుకోవచ్చు, వాళ్ళు వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. లేదంటే అక్కడ మనము ఎలాంటి ఆదాయ ఆపేక్ష లేకుండా నిర్మాణం చేసి అక్కడ పడ్డ రేటుకి, అంటే అది వ్యాపారం కాదు, అది ఒక సత్యలోకం. ఎలాగుండాలంటే రాగద్వేషాలకు అతీతంగా ప్రేమ దయ కరుణతో కలిగి ఒక లోకాన్ని మనం అది సృష్టించబోతున్నాం. మీరందరూ కూడా భాగస్వామ్యులు అవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. Thank you, thank you masters.
గట్టిగా చప్పట్లు కొడదాం జేజీ నారాయణ గారికి, వాళ్ళ ప్రాజెక్ట్స్కి. అలాగే దయచేసి గుర్తుపెట్టుకోండి, సృష్టిలో ఎక్కడ ఫ్రీ అనేది లేదు. ఫ్రీ ఉంది అనుకుంటే మీ భ్రమ అది. నేను ఇచ్చిన జ్ఞానం కూడా నాకేం ఫ్రీ రాలా, గంటలు గంటలు సాధన చేస్తూ అందుతుంది. మరి ఈ నిర్వహణకు వస్తున్న ఫ్రీగా భోజనం తింటే అది బరువు, అది ఎప్పటి బరువు అప్పుడు దింపుకోవాలా. పిఎంసి ద్వారా మీరు ధ్యానానికి వచ్చారు, మరి పిఎంసి మీరు బాకీ పడ్డట్టే గుర్తుపెట్టుకోండి. ఈ కార్యక్రమం ద్వారా నీకు వచ్చినావు, నువ్వు భోజనం తిన్నావంటే నువ్వు భోజనం ఈ కార్యక్రమానికి నువ్వు బాకీ ఉన్నట్టే ధ్యానంకి. అందుకని మనతో అయ్యింది ఎప్పటి బరువు అప్పుడు తిప్పలే. ఇగో ఇంత ముద్ద అన్నం తిన్నా బాకే, ఒక రూపాయి తీసుకున్నది బాకే. ఆ ముద్ద అన్నం ఇవ్వడానికి నువ్వు రావాలి, పెట్టడానికి ఒకటి రావాలి, పెట్టేటోడు రావాలి, తినేటోడు రావాలి, ఆ రూపాయి తీసుకుంటూ రావాలి, ఇచ్చినోడు రావాలి. సృష్టి అంతా ఇలాగే ఉంది. ఇంతకుముందు మిత్రుడు చెప్పారు, అరే ఎవడు ఇప్పుడు నేను బాగా డబ్బులు సంపాదించాను, రూపాయి ఖర్చు పెట్టలేదు, మళ్ళీ అదే కుటుంబంలో జన్మ తీసుకుంటా, మన్మడిగా వస్తా, ఉన్న ఆస్తిని మొత్తం నాకేస్తా. సృష్టిలో ఎవడు సృష్టిస్తాడో వాడే లయం చేయాలా, సృష్టించనోడికి లయం చేసే అధికారం లేదు, స్థితకర్త మాత్రమే. అందుకే పిరమిడ్ సొసైటీని సృష్టించింది పత్రిగారు. ఇప్పుడు మనమందరం స్థితకర్తలుగా దానికి రక్షకులు మాత్రమే. దీన్ని లయం చేయడానికి మళ్ళీ ఆయననే వస్తాడు. దీనికి నాయన 95లో దీని అయిపోయింది బాయ్ బాయ్ అని చెప్పేసి ఆయనే చెప్పాలి. భూమి మీద ఇంకొకటికి అధికారం లేదు. అర్థమైందా? నియమాలన్నీ ఇలాగే ఉంటాయి, మూలాలన్నీ ఇలాగే ఉంటాయి. మిత్రులు శ్రీనివాస్ గారు చెప్పలు కొడదాం. మన అన్నవరం పరిసర ప్రాంతాల్లో 108 గ్రామాలలో గొప్పగా ధ్యాన ప్రచారం జరగబోతుంది. జూలైలో గురు పౌర్ణమి రోజున ఒక గొప్ప ఉత్సవం ఇక్కడలాగానే 3 రోజుల కార్యక్రమం ఉంటుంది అక్కడ. దానికి మీరందరు రావాలి. ఎందుకంటే 3 కార్యక్రమాలు అనుకున్నాం. పిఠాపురంలో అనుకున్నాను, అయిపోయింది. దక్షారామంలో అనుకున్నాను, అయిపోయింది. నెక్స్ట్ అన్నవరంలో కథ. ఇది త్రివేణి సంగమం, గుర్తుపెట్టుకోండి. ఈ 3 అటెండ్ కావాల్సిందే. ఈ 3 త్రివేణి సంగమం అర్థమైపోతే నువ్వు దైవత్వం కథ అర్థమవుతుంది. అందుకే అది అన్ని వరాలనిచ్చే దైవం కథ ఆడుంది. ఓకేనా? Thank you.
Thank you అండి.